హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే ఇంకా వచ్చేసానండి ఆల్మోస్ట్. యాక్చువల్గా బస్సు అయితే ఇంకా వదిలిపెట్టేసింది. ఇంకా నేను ఒక్కదాన్ని పిల్లల్ని తీసుకొని కొంచెం హాఫ్ కిలోమీటర్ పైన ఉంది నడవాల్సింది. ఆ కొంచెం నడిచి అనవసరంగా ఎందుకులే క్యాబ్కి ఫోర్ హండ్రెడ్ అలా పే చేయడం అనేసి క్యాబ్ అయితే బుక్ చేసుకోలేదు. ఎలాగో పిల్లలు వాక్ చేస్తారు కాబట్టి ఇంకా వాళ్ళని నడిపించుకుంటూ కొంచెం దూరం అయితే వాక్ చేశాను. వాక్ చేశాక ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాను. వెయిట్ చేయగానే నాకు డైరెక్ట్గా బస్సు ఉంటుంది. ఇంకా ఎలాంటి బస్సులు అయితే చేంజ్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా బస్ దిగ్గానే మా హస్బెండ్ అయితే రమ్మని చెప్పాను. బస్ దగ్గరికి వచ్చాడు. ఎందుకంటే చలి ఎక్కువ ఉంది. దేవాంశ్ అయితే చలి అని ఏడుస్తున్నాడు. తను ప్రాపర్గా కప్పుకోవడం లేదనమాట దుప్పటి. అందుకే ఇంకా మా హస్బెండ్ రమ్మని చెప్పాను. తనేమో వచ్చేసాడు. ఇంకా త బ్యాగ్ ఏమో మా హస్బెండ్ ఇచ్చి ఇచ్చేసి ఇంకా దేవాంశును పెద్ద బాబును నేను తీసుకొని ఇంకా హాస్టల్కి అయితే వచ్చేసాను. ఇప్పటికీ ఇంకా టెన్షన్ తగ్గింది. కానీ ఇంటి దగ్గర ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టేసి వచ్చానని చెప్పేసి బాధ అయితే చాలా ఉండింది. బాగా గుర్తుకొస్తూ ఉన్నారు. కానీ ఏం చేయను, ఇంకా వెళ్ళాల్సిన టైం వచ్చింది కాబట్టి తప్పకుండా వెళ్ళాల్సిందే. I hope చాలామంది ఇప్పటికే సిటీస్కి వచ్చేసి ఉంటారు, జాబ్స్ అవన్నీ చేసేవాళ్ళు. నేనైతే ఇంకా మండే మార్నింగే సారీ సండే మార్నింగ్ వచ్చేసాను. ఎందుకంటే సాటర్ సండే వచ్చేసి అమావాస్య అనమాట. అమావాస్యకి పుట్టింటి నుంచి మనం రాకూడదు. సో అందుకోసం అని చెప్పేసి సండే ఇంకా మార్నింగే వచ్చేసాను. సాటర్డే సో ఇంక వచ్చి రాగానే ఇంకా నా పనులన్నీ చూసేయండి. సో ఈ డ్రెస్ అయితే నేను మీషోలో అయితే తీసుకున్నాను. ఫైవ్ ఫిఫ్టీ సంథింగ్ అలా పడిందనమాట. సో ఫిట్టింగ్ అయితే ప్రాపర్గా లేదు. ఇంకా ఎలాగో మన దగ్గర మిషన్ ఉంది కాబట్టి దాంతో ఇంకా అడ్జస్ట్ అవ్వాల్సిందే. నేను సడన్గా ఇంటికి వెళ్ళిపోయాను కదా, అందుకోసం అని చెప్పేసి అలాగే తీసుకెళ్ళిపోయాను. ఎప్పుడు అంతే సడన్ సడన్గానే వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది, అలాగే సడన్గా రావాల్సి వస్తూ ఉంటుంది. ఎప్పుడూ అడగలేదు మా హస్బెండ్ని. ఈసారి మాత్రం వన్ డే ఎక్స్టెన్షన్ అడిగాను అనమాట. మా హస్బెండ్ అయితే ఒప్పుకోలేదు. ఎప్పుడూ అడగలేదు, ఎప్పుడు అడగకముందే ఉంచేవాడు. కానీ ఇప్పుడు మాత్రం అడిగినా ఉంచలేదన్నమాట. ఎందుకంటే ఇక్కడ మోటార్ వేసుకోవడానికి అవన్నీ చాలా ప్రాబ్లం అయిపోయింది మాకు, కష్టంగా ఉంది, నువ్వు అలా వెళ్ళిపోతే ఎలాగా అని చెప్పేసి ఇంకా మా ఇంకా అందుకే నేను కూడా గట్టిగా ఏం అడగలేకపోయాను. యాక్చువల్గా టాప్ మాత్రమే వచ్చింది దీనికి. ఇంకా చిన్నగా ఈ మధ్య ట్రెండ్ అయిపోయింది కదా, బటర్ఫ్లై వస్తాయి కదా, ఇంకా అది. ఇంకా నేనైతే ఇంకా అవన్నీ సర్దుకోవడానికి టైం సరిపోయింది. ఇంట్లో వాళ్ళ నుంచి మార్నింగే కాల్స్ వచ్చాయి. ఫైవ్ థర్టీకి లోపు వచ్చేసాను. ఫైవ్ సిక్స్ థర్టీ అయిపోయింది. కానీ ఇక్కడ ఇంకా మబ్బుగానే ఉంది. కంపారిజన్ టు my villages ఇక్కడ సిటీసు ఈ రెండు కంపారిజన్ చేసుకుంటే నాకు సిటీలోనే ఎక్కువ చలిగా అనిపించింది. పైగా ఇక్కడ సి ఇక్కడ ఉండే బెంగళూరులో ఇంకా ఎక్కువ అండి చలి. మేబీ హైదరాబాద్ అక్కడైతే కనుక చలి కొంచెం తక్కువ ఉంటుందేమో.
ఇక్కడైతే చలి వాంచి పడేస్తుంది. మనం ఏసీ గాలిలో ఏసీలో ఉంటే గాలి వస్తుంది కదా, అలా వస్తూ ఉందన్నమాట. అండ్ నేనైతే ఇంకా ఇక్కడికి రాగానే ఫుల్ కోల్డ్ పట్టేసింది. ఇంటి దగ్గర నా నయం కొంచెం బాగుంది. ఇక్కడికి రాగానే ముక్కు మొత్తం పట్టేసింది అనమాట. వన్ డే మొత్తం అసలు శ్వాస అయితే తీసుకోలేకపోయాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవన్నీ సర్దుకొని ఇంట్లో వాళ్ళ నుంచి సిక్స్ థర్టీకి రాగానే పడుకొని పోయాను. కాసేపు పడుకొని రెస్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకొని ఇంకా పనులన్నీ మొదలు పెట్టేసాను అనమాట. సో ఇల్లు ప్రాపర్గా క్లీన్ చేయలేదు. ఇంకా దేవ పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా ఇలాగే ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే కదా, ఎంతైనా నీట్గా పెట్టు దేవాంశ్ ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటాడు. పైగా నాకు కొంచెం మిషన్ అవన్నీ ఉండడం వల్ల అవన్నీ సరిగ్గా చూసుకోలేకపోతున్నాను. అండ్ ఇవన్నీ అయిపోయాక నేనైతే ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నాను, చేసి నీట్గా పెట్టేస్తున్నాను. టుమారో ఇంకా స్కూల్ ఉందంటే నాకు ఎక్కువ పని ఉంటుంది. ఇంకా పిల్లల యూనిఫామ్స్ అవన్నీ చూసుకొని నేను చూసుకొని అవన్నీ వాష్ చేసి షూస్ సాక్స్ అవన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటున్నాను. లేదంటే అప్పటికప్పుడు హడావిడైపోతుంది. దేవాంశ్ అయితే బుక్స్ అవన్నీ సర్దుకోవడం ఇంకా చేత కావడం లేదు. కానీ పెద్ద బాబు అయితే కనుక అన్నీ నీట్గా పెట్టుకోవడం అవన్నీ చేస్తాడనమాట. చేసుకొని స్కూల్కి వెళ్ళిపోతాడు. కానీ చిన్న బాబుకి ఇంకా కొంచెం అలవాటు అయితే పడలేదు. ఇంటి దగ్గర నుంచి ఒక టూ త్రీ టైమ్స్ కాల్స్ వచ్చినాయి. నేను పడుకొని లేచేలోపు మా హస్బెండ్ రెస్ట్ తీసుకో అని చెప్పేసి పిల్లల్ని కూడా పడుకోబెట్టేశాడు. కానీ దేవాంశ్ మాత్రం అసలు పడుకోలేదు. పెద్ద బాబు అయితే కాసేపు పడుకున్నాడు. పడుకొని ఇంకా కాసేపు ఇంకా రేపు టుమారో ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ కూర్చొని చదువుకుంటున్నాడు. నేను కాసేపు చదివించాను అనమాట. సో ఎప్పుడు తన్నే ఓన్గా చదువుకోమంటే కొంచెం ప్రాసెస్ అనేది తనకి కష్టమవుతుంది. కొన్ని క్రిటికల్ వర్డ్స్ ఉంటాయన్నమాట, అవి చదవడం కష్టమైపోయింది. అందుకే నేను పక్కన కూర్చోబెట్టి ఒకటికి పదిసార్లు చదివిస్తాను, అప్పుడు తనకి ఈజీ అయిపోతుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా కుకింగ్ మార్నింగ్ లేచాను కదా, ఇంకా లేచి ఫస్ట్ టైం బయటకు వచ్చాను. ఇదేనండి టూ ఇయర్స్ తర్వాత నేనైతే ఇంటికి వెళ్ళిపోవడం, అది కూడా ఫోర్ డేస్ ఉండడం. అందులో టూ డేస్ హాస్పిటల్కి అయితే అయిపోయాయి. ఇంకా టూ డేస్ ఉన్నాయి కదా, ఈ టూ డేస్ ఇంటి దగ్గర ఇంకా మా అన్న వాళ్ళతో ఇంకా సెలబ్రేట్ చేసుకున్నాను. ఫస్ట్ టైం ఇంత బాగా సెలబ్రేట్ చేసుకోవడం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడైతే వచ్చేసాను. వచ్చి ఇంకా పిల్లలకి నెక్స్ట్ లంచ్ బాక్స్ అవన్నీ చెక్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇంకా ఆనియన్స్, ఆలు, గ్రాసరీస్ ఏమన్నా అయిపోయాయా అవన్నీ చెక్ చేసుకోవాలి. లేదంటే మార్నింగ్ సిక్స్ థర్టీకి ఇక్కడ షాప్స్ అవన్నీ క్లోజ్లో ఉంటాయన్నమాట. అలా క్లోజ్లో ఉన్నప్పుడు నేను తీసుకొని రావాలంటే చాలా కష్టం. అందుకే ముందే అవన్నీ చెక్ చేసుకుంటాను. అండ్ ఇప్పుడైతే ఇంకా పిల్లలకి ఆకలిగా ఉందని చెప్పేసారనమాట. మార్నింగ్ ఉప్మా బ్రేక్ఫాస్ట్గా ఉన్నింది, అదైతే తినేసాము. ఆఫ్టర్నూన్కి సండే కాబట్టి యాజ్ యూజువల్ చికెన్ బిర్యానీ ఉంటుంది. నాకైతే చాలామంది అమౌంట్ అయితే ఇంకా పే చేయలేదన్నమాట, మంత్లీ రెంట్. ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఈ మధ్య టుమారో డే ఆఫ్టర్ టుమారో అని కూడా వాళ్ళు కూడా స్కిప్ చేశారు. అలా నాకు చాలామంది లేట్ అయితే చేశారు. ఇంకా వాళ్ళందరికీ ఫోన్ చేశాను. ఫోన్ చేసుకొని కా ఇంకా అమౌంట్ అయితే వేయమని అడిగాను. చాలామంది మేము ట్వంటీ టూ వస్తాం, థర్టీ టూ వస్తాం అని చెప్పేసి స్కిప్ చేశారు. స్కిప్ చేస్తే లగేజ్ తీసుకొని కిందికి వచ్చేస్తా అని చెప్పాను. అన్నీ మూట కట్టేసి నేను ఒక ఆప్షన్ ఇస్తానన్నమాట. ఇన్ కేస్ మీరు వెకేట్ చేస్తే, ఒకవేళ ఇంటికి వెళ్ళిపోతే కనుక వన్ మంత్ చాలామంది మేము రెంట్ పే చేయమని చెప్తారు. సరే, రెంట్ పే చేయకపోతే నాకు కబోర్డు క్లియర్ చేయండి, ఈ బెడ్ మీద వేరే వాళ్ళని వేస్తాను, మీరు వస్తే ఇంకొక బెడ్ ఇస్తాను అని చెప్పాను. అన్నప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, లేదు అలా ఎలా ఇస్తావు అంటే, అలాంటప్పుడు అమౌంట్ పే చేయాలి, ఇందులో న్యాయం ఎక్కడుందో మీరే చెప్పండి. వాళ్ళు బెడ్ యూజ్ చేసుకుంటాం, మా బెడ్ మీద ఎవరిని వెయ్యకండి, సో అమౌంట్ పే చేయమంటే ఎలా అవుతుంది చెప్పండి. సో నెక్స్ట్ వీక్ కూడా నేను ఇదే సీట్లో వస్తాను ఫ్లైట్లో, ఫ్లైట్ సీట్ మాత్రం బుక్ చేయకండి, నాకే ఉంది అంటే, ఒకవేళ మీరు రాకపోతే మాకు ఆ బెడ్ మీద నష్టం వస్తుంది కదా, అలాంటివన్నీ యాక్సెప్ట్ చేయను. సో ఇలాగే అయింది పోయే ముందు. అలా కొంతమంది స్కిప్ చేశారనమాట రెంటు. వాళ్ళనైతే ఇప్పుడు పట్టుకొని కొంతమంది లగేజ్ అయితే కిందికి తీసుకొచ్చేసాను. దెబ్బకు ఫైవ్ మినిట్స్ వచ్చి రెంట్ వేసి వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పి రెంట్ వేసి మళ్ళీ పైకి తీసుకెళ్ళిపోయారు. అండ్ నెక్స్ట్ టైం ఇలా చేస్తే కనుక అసలు ఒప్పుకోను, ఏ పీజీలో కూడా ఒప్పుకోరు. అండ్ ఇంకొకటి ఇంకొక ఇన్సిడెంట్ అయితే అయిందనమాట. సో ఏంటి అంటే, ఒక అబ్బాయి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోతే ఆ ప్లేస్లో మా ఫ్రెండ్ వస్తాడు, ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటాడు అని చెప్పాడంట. నాకైతే చెప్పలేదు. అట్లీస్ట్ నాకు వచ్చే ముందు ఇన్ఫామ్ చేయాలి. నేను కొత్త వాళ్ళని అయితే అలౌ చేయనండి, ఎందుకంటే మాకంటూ భయం, ఏమన్నా వీళ్ళకు సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ అలా వాల్యుబుల్ థింగ్స్ ఉంటాయన్నమాట. సో తీసుకుంటే రూమ్లో ఉండే వాళ్ళే తీసుకోవాలి. అవుట్ సైడ్ పీపుల్స్ వస్తే కనుక మాకు ఎలాంటి సంబంధం లేదు. వన్ అవర్ టూ అవర్స్ అయితే ఓకే, యాక్సెప్ట్ అయితే చేస్తాను. One day two days two days అంటే వాళ్ళకి ఎలక్ట్రిషి ఎలక్ట్రిసిటీ, తర్వాత వచ్చేసి ఫుడ్, వాటర్, అకామిడేషన్ అంతా నేను ఎందుకు ఇస్తాను చెప్పండి. అసలు ఇవ్వను. నువ్వు ఒకవేళ ఇంటికి వెళ్ళిపోతే నీ భోజనం మిగిలిపోతుంది, అంతేగాని నేను ఇంటికి వెళ్ళిపోయినా నా ప్లేస్లో ఇంకొక అబ్బాయి వస్తాడంటే ఎలా అవుతుంది చెప్పండి. అసలు ఒప్పుకోలేదు. బాగా పెద్ద ఫైటింగ్ చేసిన, ఎక్కువ మాట్లాడితే ఇంకా లగేజ్ తీసి బయటేస్తా అని చెప్పాను. ఎలాగో కింద వంటోడు ఉన్నాడు, ఫోన్ చేస్తే ఐదు నిమిషాలకు వచ్చి తీసుకుపోయి వేస్తాడనమాట. దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్స్ అనేటివి క్రాస్ చేస్తే కనుక ఇలాగే ఉంటుంది రియాక్షన్ అనేది. మంచితనానికి కూడా హద్దు ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, రైతులు ఎంతో కష్టపడి పంటని పండించుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫిఫ్టీ రూపీస్కి టెన్ రూపీస్కి అడిగితే ఎంత బాధగా ఉంటుంది. సో అదన్నా నయము, ఇక్కడికి వస్తే ఇంకా ఫ్రీగా ఉంటాం మేము అంటారు. ఏదో మేము కూడా వాళ్ళ నేను కూడా మీ ఇంటికి వస్తాను ఫ్రీగా ఉంటాను, నువ్వు యాక్సెప్ట్ చేస్తావా నీకు చెప్పకుండా అన్నాను. అలా ఎలా అవుతుంది, ఇండ్రు ఇది ఒకటే అవుతుందంటే ఎందుకు కాదు, మీ ఇంటిలాగే కదా ఇది.
ఇంట్లో అయితే కనుక బాత్రూంలో లైట్స్, బయట లైట్స్, వెళ్ళే ముందు గేటు, కీస్ అన్నీ చూసుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏం చేస్తారంటే వాష్రూమ్లో లైట్ ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ కట్టేది నేను కదా, వాళ్ళకేం పోయింది. అండ్ ట్యాప్లు కొంతమంది అయితే కనుక ఆన్ చేసి వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే వాటర్ ఇచ్చేది నేను కదా, ఫ్రీ కదా. సో అందుకని వాళ్ళకైతే అర్థం కావడం లేదు. సో రెంట్లోనే ఇంక్లూడ్ చేస్తాను ఇవన్నీ అనేసి. అందుకే ఇలా ఇంత నెగ్లెక్ట్గా ఎందుకు ఉంటారో నాకైతే అర్థం కాదు. ఏదైనా సరే నేను ఎప్పుడైనా ఒకే ఒక విషయం చెప్తాను. సో మీరు ఎంత ఎలక్ట్రిసిటీ, ఎంత వాటర్ బిల్ అవన్నీ తెచ్చి చేస్తే కనుక అంత ఎక్కువ ఫుడ్ మీకే ఇస్తానని. యాక్చువల్గా సండే చికెన్ అవన్నీ తెచ్చుకున్న చికెన్ బిర్యానీ చేయడానికి చికెన్ తీసుకొస్తాము, అంతో ఇంతో మిగిలిపోతుంది. సండేస్ అయితే నేను అస్సలు తిన్ను. అండ్ దేవాన్షు పెద్దబాబు ఎంత తింటారో చెప్పండి, వన్ ఆర్ టూ పీసెస్. అయినా నేను చికెన్ పెట్టను అనమాట సండే. బిర్యానీ మసాలా అవన్నీ ఎందుకని చక్కగా సంగటి తాలింపు ఏదన్నా చేసి పెడతాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఆ చికెన్ బిర్యానీ కంటే సంగటి చేసి చట్నీ చేయని చెప్తాడు. సో మిగిలిందంతా వాళ్ళకే పెట్టేస్తాం. ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నాకంటూ పేరెంట్స్ ఉన్నారా, బంధువులు ఉన్నారా చెప్పండి. అందుకే వాళ్ళే నైట్కి మిగిలిపోతే అక్కడ పెట్టేస్తాను, వాళ్ళే తినేస్తారు అనమాట. సో మిగతా వాళ్ళైతే కొంచెం చికెన్ పక్కన పెట్టుకొని పక్కన చేసుకోవడం అలాంటివన్నీ చేస్తారు. కానీ మా హస్బెండ్ మొత్తం ఎంత తింటాడు, అందుకే నేనైతే అలాంటి పనులు ఏం చేయను. ఎంత ఉంటే అంత వాళ్ళకే ఇస్తాను, తక్కువైనా వాళ్ళకే, ఎక్కువైనా వాళ్ళకే. సో ఇంత బాగా చూసుకుంటా ఉన్నా కానీ ఇలాంటి పనులు అయితే చేస్తారనమాట. సో ఒకటి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నా కానీ వెళ్తే మీరు వెళ్ళండి. ఒకవేళ మీరు క్యాన్సిల్ అయింది మీ ఫ్రెండ్ని పంపిస్తామంటే ఏ రకంగా అవుతుంది చెప్పండి. సో అది తప్పు కదా, ఇదేమన్నా హోటలా నా మీల్స్ మా ఫ్రెండ్ తింటాడు అనడానికి. దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ అనేది మనం క్రాస్ చేయకూడదు. సో అలా చేస్తే కనుక ఆ అబ్బాయి ఆ మాట అనేసరికి బాగా వాయించుకున్నాను. వా వాయించుకునేసరికి టెన్ మెంబర్స్ వచ్చారు బయటికి హాస్టల్ నుంచి, రూమ్లో నుంచి. ఏమైందని, ఈ అబ్బాయి ఫ్రీగా వచ్చి ఉంటున్నాడంటే మీ ఇంట్లో కూడా నేను వస్తాను అలా ఉంటాననేసరికి అందరూ చూసి ఇంకా వెళ్ళిపోయారనమాట. అప్పుడు ఎంత షేమ్లెస్గా ఉంటుందో అబ్బాయికి ఆలోచించండి. అంత ఒకవేళ నాకు చెప్పాలి కదా, మా ఫ్రెండ్ వెళ్ళాడు, సో నా పర్మిషన్ అడగాలి. ఏమన్నా అంటే నువ్వు లేవు, నువ్వు కనిపించలేదు, సో నువ్వు బయటికి వెళ్ళిపోయావు. సో అంటే నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటా, దిష్టి బొమ్మలా కూర్చోంటా. లైవ్లోనే ఒక టూ త్రీ అవర్స్ ఉంటాను. పోనీ నేను కనిపించలేదు, మా హస్బెండ్ ఉంటాడు. పోనీ మా హస్బెండ్ కనిపించలేదు, వంటోడు ఉంటాడు. వాడు కనిపించకుండా పోయాడంటే చాలా తప్పు. ఇంకొకటి అందరూ కనిపించకుండా పోయినా కానీ గేట్కు మా ఫోన్ నెంబర్స్ ఉంటాయన్నమాట. మా హస్బెండ్ది ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికైనా ఫోన్ చేసి చెప్పచ్చు. అది కూడా చెప్పలేదు, మీ పాటికి మీరు ఉండడమేనా అని చెప్పేసి వాయించుకున్నాను.
సో అలా గొడవలు అయినాయి. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే పనావిడకి ఇప్పటికి నేను four thousand last one year back four thousand five hundred ఇచ్చేదాన్ని. ఇప్పుడు వచ్చేసి నాకు పెంచు శాలరీ అని చెప్పింది. ఓకే అని ఒక ఫైవ్ థౌజండ్ ఇచ్చేదాన్ని. మళ్ళీ పెంచమని అడిగింది. ఓకే అని సిక్స్ థౌజండ్ ఇచ్చాను. ఇంకా ఈసారి పెంచమని అడిగింది. ఈసారి పెంచడం ఉండదు, నిన్ను చేంజ్ చేయడం అయితే ఉంటుందని చెప్పాను. సో ఏ పనికి ఎంత అమౌంట్ ఇవ్వాలా అనేది అంతే అమౌంట్ ఇస్తాం, అంతకంటే ఓవర్గా ఎందుకు ఇస్తాను చెప్పండి. ఇప్పటికీ వన్ టూ ఇయర్స్ నేను టూ టైమ్స్ త్రీ టైమ్స్ పెంచాను. ఇంకా ప్రతి ఒక్క సంవత్సరం వెయ్యి వెయ్యి పెంచుకుంటా పోతే తనకి ఎంత అవుతుంది? Seventy rooms, seventy members, almost twenty nine thirty rooms ఉండే వాళ్ళకి నాకు ఎయిట్ కే అలా పనిచేస్తున్నారు క్లీనింగ్కి. నేను ట్వంటీ టూ రూమ్సే ఉన్నాయి, అవి కూడా సైజు చాలా చిన్నవి. అంత చిన్నదానికి సిక్స్ కే ఇస్తున్నాను. హాల్ కూడా లేదు, పైగా నాకు చిన్న హాస్టల్, మీరంతా చూసే ఉంటారు. అలాంటప్పుడు అంత అమౌంట్ ఎందుకు ఇస్తాను చెప్పండి, అవసరం లేదని చెప్పాను. అలా అయిపోయింది. అండ్ ఇంకొకటి కూడా తగిలింది. యాక్చువల్గా మేము three sharing daily wage four hundred తీసుకుంటాం. ఒక అబ్బాయి టూ ఫిఫ్టీనే ఇస్తాను, మా ఫ్రెండ్ వచ్చాడు అన్నాడు. టూ ఫిఫ్టీకి అయితే నేను ఇవ్వను, ఇంకో పీజీ చూసుకోమని చెప్పాను. అదేంటి నేను ఈ పీజీలో, మా ఫ్రెండ్ ఆ పీజీలో అంటే నువ్వు కూడా అక్కడికి వెళ్ళి టూ ఫిఫ్టీ ఇచ్చి అది యాక్సెప్ట్ చేస్తే ఉండిపో అని చెప్పాను. ఎక్కడ టూ ఫిఫ్టీకి చిక్కక మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. సో ఇస్తున్నాం కదా తక్కువగా అని చెప్పేసి ఎక్కడికి రాకుండా చేస్తే ఇంతే చేస్తాను నేను. అండ్ ఫైనల్గా వచ్చేసి ఈరోజు నేను ఆఫ్టర్నూన్ కొంచెం పన్నీర్ అయితే తీసుకొచ్చాడు మా హస్బెండ్ తింటానని. సో పన్నీర్ గ్రేవీ చేశాను, చపాతీ చేశాను. అండ్ పిల్లలకి కాసేపు చదువు అయితే చెప్పేసుకున్నాను అనమాట. స్కూల్కి వెళ్ళే ముందు నేను ఏం చేస్తానంటే ఈరోజు ఎగ్జామ్ ఏముందని అన్ని రివిజన్ చేపిస్తాను. సో తనకి కొంచెం క్లారిటీ ఉంటుంది, ఎగ్జామ్కి వెళ్ళాక ఏం రాయాలా ఏంటి అనేది. ఆల్మోస్ట్ మర్చిపోతూనే ఉంటారు, మామూలుగా అది కామన్గానే అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు టూ డేస్ ఇంటికి వెళ్ళిపోయి వచ్చాను కదా, సో చూడండి ఫేస్ మొత్తం మాడిపోయింది, అయినా యాక్టివ్గా ఉన్నాను. మా పిల్లలు అయితే ఫుల్ యాక్టివ్ అండి. ఇంటికి వెళ్తే ఆ నేచర్కి ఆ క్లైమేట్కి బాగా చేంజ్ అయ్యారు. ఒక వన్ వీక్ స్టే చేస్తాం మమ్మీ అని అడిగారు, కానీ వద్దు ఇప్పటికీ చాలా టైం అయిపోయిందని స్కూల్ ఉందని తీసుకొచ్చేసాను. ఇంకా నా ఫేస్ అంతా మాడిపోయింది, ఎందుకంటే ఫోర్ డేస్ ఎండలో కంప్లీట్గా తిరిగాను, త్రీ ఫోర్ డేస్ బ్రష్ కూడా వేయలేదు. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చాయన్నమాట హాస్పిటల్లో నాకు. అండ్ ఆఫ్టర్ టెన్ డేస్ తర్వాత ఇప్పుడు వాషింగ్ మిషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. మిషన్లో డ్రెస్సెస్ అవన్నీ వేయాలి, చాలా డేస్ అయిపోయింది. అందుకే ఈరోజు రూమ్ అంతా క్లీన్ చేశాను. అందుకే ఏమన్నా పా అంటే కొంచెం మాసినటివి అవన్నీ ఉంటే అవన్నీ తీసి ఒక సంచికైతే వేసుకుంటాను. ఎందుకంటే స్పేస్ అనేది కొంచెం తక్కువ ఆక్యుపై చేస్తుంది, అందుకే సంచికి వేసుకొని ఇంకా పైన లిఫ్ట్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. మా లిఫ్ట్ చాలా బాగుంటుందండి కంపెనీది. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను క్లైమేట్ ఇక్కడ ఎలా ఉందా ఏంటి అనేది. అవుట్ సైడ్ నుంచే చూడండి ఎలా ఉందో. అబ్బో అసలు మంచు చంపేస్తుంది. నేను ఇంకా మొత్తము డ్రెస్సెస్ అవన్నీ వేశాక ఏమైందంటే ఇంకా మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకుంటూ వచ్చాను.